Mangoes AI Telugu కి స్వాగతం. ఈరోజు మనం అమావాస్య యశరాత్రిని అన్వేషిద్దాం. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. అమావాస్య అనేది అమావాస్య రోజు. ఆ రోజు ఆకాశంలో చంద్రుడు కనిపించడు. ఇది ప్రతి నెల జరుగుతుంది. ఇది కొత్త చంద్రమాసానికి ప్రారంభాన్ని సూచిస్తుంది. శతాబ్దాలుగా అమావాస్య భారతీయ సంస్కృతిలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఇది ప్రతిబింబం, ఆత్మ పరిశీలన, మన ఆధ్యాత్మిక వైపుతో అనుసంధానించడానికి ఇది ఒక సమయం. అమావాస్య యొక్క రహస్యాను మరింత లోతుగా పరిశీలిద్దాం. అమావాస్య హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది.
ఇది ఆధ్యాత్మిక సాధనలకు శక్తివంతమైన సమయం నమ్ముతారు.
చంద్రుని కాంతి లేకపోవడం మన కర్మ శక్తిని పెంచుతుందని చెబుతారు.
అమావాస్య నాడు అనేక ఆచారాలు మరియు వేడుకలు నిర్వహిస్తారు.
ఇది పూర్వీకులను గౌరవించడానికి మరియు వారి ఆశీర్వాదం కోరడానికి ఒక సమయం.
భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల మధ్య ఉన్న తెర అమావాస్య నాడు సన్నగా ఉంటుందని కూడా నమ్ముతారు.
ఈ పవిత్ర రాత్రి చాలా మంది ఉపవాసాలు పాటిస్తారు.
వారు ఆహారం తీసుకోకుండా ఉంటారు లేదా ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు.
తెల్లవారుజామున లేచి సూర్యోదయానికి ముందు స్నానం చేయడం చాలా మంచిదని భావిస్తారు.
ప్రజలు పూజలు చేస్తారు మరియు తమ దేవతలకు మరియు పూర్వీకులకు తర్పణలు అందిస్తారు.
అమావాస్య నాడు పేదవారికి ఆహారం, బట్టలు మరియు ఇతర ముఖ్యమైన వస్తువులను దానం చేయడం ఒక గొప్ప పనిగా పరిగణించబడుతుంది.
అమావాస్య నాడు మన పూర్వీకులను గౌరవించి వారి ఆశీర్వాదాలు పొందడానికి చాలా రకాల పూజలు చేస్తారు. వారికి ఇష్టమున్నవి వండి దీపాలు వెలిగించి బ్రహ్మ పిండాలు పెడతారు. మనకు ముందు తరంలో వారు శాంతితో ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు, మంత్రాలు జపిస్తారు. ఈ పూజలు చేయడం వలన కుటుంబంలో శాంతి, సమృద్ధి వస్తాయని నమ్మకం.
సైన్స్ పరంగా చూస్తే అమావాస్య అంటే కొత్త చంద్రుడు.
భూమికి సూర్యుడికి మధ్యలో చంద్రుడు వస్తాడు. అందుకే మనకి చంద్రుడు కనిపించడు.
సూర్యుడు, చంద్రుడు రెండూ కలిసి భూమి మీదకి లాగే శక్తిని పెంచుతాయి. దీన్నే గ్రావిటేషనల్ పుల్ అంటారు.
ఇది సముద్రంలో అలల మీద ప్రభావం చూపిస్తుంది. కొంతమంది ఈ గ్రావిటేషనల్ పుల్ మనుషుల ఎమోషన్స్ ని, బిహేవియర్ ని కూడా ప్రభావితం చేస్తుందని అంటారు.
అమావాస్యకి మన భారతదేశంలో చాలా విశిష్టత ఉంది, ముఖ్యంగా మన ఆచారాల్లో.
దక్షిణ భారతంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణం ఇచ్చి వాళ్ళ ఆత్మకు శాంతి కలిగేలా ప్రార్థిస్తారు. నదులు, సముద్రాలు లాంటి జలాశయాల దగ్గరకు వెళ్లి పిండ ప్రదానం చేసి వాళ్ళని గుర్తు చేసుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం అమావాస్య రోజు ఉపవాసం ఉండి కుటుంబానికి శ్రేయస్సు కోరుకుంటూ దేవుడిని ప్రార్థిస్తారు. కొన్ని ప్రాంతాల్లో అమ్మవారికి, శివుడికి కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. దీపాలు వెలిగించి భజనలు, కీర్తనలు చేస్తూ ఆ దేవుడి ఆశీస్సులు పొందడానికి ప్రయత్నిస్తారు. ఇలా ప్రతి ప్రాంతంలోనూ ఏదో ఒక ప్రత్యేక ఆచారం ఉంటుంది. అందుకే అమావాస్య అంటే మన సంస్కృతి, సంప్రదాయాలకు ఒక చక్కటి ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. మనం ఎక్కడున్నా మన పూర్వీకులను గుర్తుంచుకోవడం, వాళ్ళ ఆశీస్సులు పొందడం చాలా ముఖ్యం. అలాగే దైవాన్ని ప్రార్థించడం మన సంప్రదాయంలో ఒక భాగం. అమావాస్య శుభప్రదమైన పట్టీకి కొన్ని కార్యకలాపాలు సాంప్రదాయంగా నివారించబడతాయి.
కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మంచి కాదు.
ఎందుకంటే చంద్రుని కాంతి లేకపోవడం తీర్పును కప్పివేస్తుందని నమ్ముతారు.
తక్కువ దృశ్యమానత మరియు ప్రతికూల శక్తులు ఉన్నాయని భావించడం వల్ల రాత్రి ప్రయాణం కూడా నిరుత్సాహపరచబడుతుంది.
అమావాస్య అనేది నిశ్శబ్ద ధ్యానం మరియు ఆత్మ పరిశీలన కోసం, ఆధ్యాత్మిక వృద్ధి, స్వీయ ప్రతిబింబంపై దృష్టి పెట్టడానికి ఒక సమయం.
నా వీడియో చూశారా కాదా? ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి. మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.